హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి అప్పుడు మన పూర్వంలో ఇల్లులు ఎదురు బొంగులతో అనేది కట్టుకుంటారు కదండి. దాని గురించి అనేది ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అనేది మనం వీడియో అనేది తీసుకోవడానికి అనేది రావడం అనేది జరిగిందండి. కాబట్టి మనం అనేది ఇప్పుడు అనేది ఈ యొక్క ఎదురు బొంగులు అనేది ఎలా కట్టారనేది స్క్రీన్ మీద అనేది చూపించాలని చెప్పేసి మనం అనేది రావడం అనేది జరిగిందండి. ఇది సుమారు పూర్వం నుంచి అనేది రావడం అనేది జరిగింది. కాకపోతే ఈ రోజు అనేది మనం వీడియో రూపంలో అనేది మనం ఎలా ఇల్లు కట్టుకుంటామని, ఎదురు బొంగులతో హౌస్ ఎలా కడతామనేది ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి మనం ఈ రోజు అనేది రావడం అనేది జరిగిందండి. కాబట్టి మనం వీడియోలోకి వెళ్ళేసరికి ఏదంటే ఎదురు బొంగుతో అనేది మనం ఆల్రెడీ కట్టుకున్నాం. కాకపోతే ఈ రోజు అనేది చూపిస్తున్నాం చూడండి, ఎదురు బొంగులతో అనేది ఈ యొక్క ఇల్లు అనేది కట్టుకున్నామండి. పైకి అనేది మనం రేకుల షెడ్ అనేది రేకులు అనేది వేసుకోవడం అనేది జరిగిందండి. దీని యొక్క రేట్ ఏంటంటే సుమారు మనం కొనేటప్పుడు సుమారు ఇదొక ఒక రేక్ అనేది పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు అనేది రేక్ అనేది పడిందండి. కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు మనం మొత్తం ఇల్లు తయారయ్యేసరికి ఎంత అమౌంట్ అయ్యింది అనేది కూడా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఇప్పుడు అనేది మనం లోనకి అనేది వెళ్తున్నామండి. కాకపోతే ఎలా కట్టారు అనేది మనం ఈరోజు చూపిస్తున్నామండి. ఇదండి ఆల్రెడీ ఈ యొక్క కర్రలతో అనేది కట్టారు. ఇప్పుడు మనం అనేది లో లోన్కి అనేది వెళ్తున్నామండి. ఇప్పుడు లోన్లో ఎలా ఉందనేది మనం స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నామండి. చూడండి, అటువైపు కూడా అనేది చూడండి. దీన్ని ఏంటంటే కొయ్యలు తీసుకున్నామండి. కొయ్యలు తీసుకున్నాం. కొయ్యలు అనేది తీసుకుని అనేది మనం ఎదురు కర్రలు అనేది కొట్టుకోవడం అనేది జరిగిందండి.
ఎదురు నాకు తిప్పి
ఎదురు కొయ్యలు కొట్టడం చేత అనేది మనం అనేది ఇలా పేర్చుకోవడం అనేది జరిగిందండి. పేర్చుకుని దాని యొక్క బద్దలను అనేది కూడా చేసుకున్నామండి. ఆ యొక్క బద్దలు అనేది కూడా మనం అనేది స్క్రీన్ మీద అనేది మనం అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మేము ప్రతి ఒక్క సరికొత్త కంటెంట్ అనేది రావడం అనేది జరిగిందండి. నెక్స్ట్ విషయంకి వచ్చేసరికి కింద చూడండి, ఆల్రెడీ మనం ఏంటంటే ఇసుక ఇసుక మట్టి తెచ్చుకున్నాం.
మట్టి ఇస్తాం.
ఆ మట్టిని అనేది వేసుకుని మనం ఎలా బాగు చేసుకున్నాం అనేది మనం అనేది ఈరోజు అనేది స్క్రీన్ మీద అనేది చూపించాలని చెప్పేసి మనము ఈ యొక్క ప్లేస్ని అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇంకా దీనికనేది ఇంకా వర్క్ అనేది ఇంకా ఎక్కువగా అనేది ఉందండి. దీన్ని ఏం చేస్తామంటే మనం మట్టిని అనేది తెచ్చుకుంటామండి.
మట్టిని అనేది తెచ్చుకొని మనం ఏంటంటే మెత్తుకోవడం అనేది జరుగుతుందండి. మెత్తుకోగానే ఈ యొక్క వర్క్ అనేది అవుద్దండి. నెక్స్ట్ ఏంటంటే రేకులు వేసేటప్పుడు మనం ముందుల పట్లు అనేది వేసుకోవాలండి. ఏదండి సుమారు మనం ఏదండి ఇది ఒక పట్టి, అదొక పట్టి, ఇదొక పట్లు అనేది మొత్తం ఆరు వేసుకున్నామండి. ఆరు వేసుకుని దీని యొక్క కర్రను అనేది చూడండి, ఈ యొక్క కర్రని కూడా అనేది మనం వేసుకున్నాం. ఈ యొక్క కర్రలు ఎందుకంటే మనకి కాయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ కర్రలు వేసుకోకపోతే మనము రేకులు అనేది యూస్ చేసుకోవడానికి అనేది అవ్వదు. కాబట్టి ఈ యొక్క కర్రలు అనేది వేసుకున్న తర్వాత అనేది ఈ యొక్క రేకులు అనేది వేసుకున్నామండి. రేకులు వేసుకున్న తర్వాత అనేది దీనికి అనేది ఇది ఉందండి. దీని యొక్క ఈ రాడ్ ఈ యొక్క రాడ్ అనేది వంచుకొని మనం అనేది ఇచ్చేసుకోవడం అనేది జరిగిందండి. ఈ రాడ్లు లేకపోతే మనము రేకులు వేసుకున్న అది ఎగిరిపోవడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఇది సుమారు మనం ఇంతవరకు అనేది ఖర్చు అనేది ఇంచుమించు ఒక యాభై నుంచి అరవై వేలు వరకు అనేది అయ్యిందండి. ఇంకా వర్క్ అనేది పెండింగ్ ఉందండి. ఇంకా అనేది మనం రేకులు అనేది తెచ్చుకోవాలండి. ఎందుకంటే సగభాగంలో అనేది మనం వదులుకోకూడదండి. వదులుకోకుండా అనేది మొత్తం అనేది వేసుకుంటే మనకి దీన్ని రెండు విధాలుగా వాడుకోవచ్చండి. ఇది మనం పత్తి దీనికి అనేది యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనం హౌస్కి అనేది కూడా యూస్ చేసుకోవచ్చు అండి. కాబట్టి మనం అనేది ఈరోజు అనేది హౌసింగ్ గురించి అనేది యూస్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మన ఇంట్లో అనేది ఆల్రెడీ ఇంకొక ఇల్లు ఉందండి. ఆ ఇల్లు కూడా అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. కాకపోతే దాంట్లో అనేది మనం ఇది వేసుకోవడం అనేది జరుగుతుందండి. పత్తి వేసుకోవడం చేత అనేది ఈ యొక్క హౌస్ని అనేది ఉండడానికి అనేది మనం తయారు చేసుకోవడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఇలాంటి లొకేషన్స్ ఈ యొక్క తయారు చేసే విధానం అనేది మనం వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ అనేది చేయడం అనేది జరిగిందండి. కాకపోతే ఇంకా వర్క్ అనేది ఫుల్గా ఉందండి. ఈ యొక్క ప్లేస్ని అనేది చూసారు. నెక్స్ట్ ప్లేస్కి అనేది ఈ యొక్క ఇది మనం ఏంటంటే బెడ్రూమ్ కింద అనేది యూజ్ చేసుకుంటామండి. బెడ్రూమ్ అంటే మనం పడుకున్న దానికి అనేది ఈ యొక్క ప్లేస్ అనేది ప్లేస్ ప్లేస్ అనేది యూజ్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనం కిచెన్ రూమ్ అండి. ఆ పక్కది అనేది మన యొక్క కిచెన్ రూము. కిచెన్ రూమ్ అంటే ఏం లేదండి, మనం వంటకు సంబంధించినవి మనం అక్కడ అనేది యూజ్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే వంటకు సంబంధించి అంటే ఇప్పుడు మనం గ్యాస్ బండ, నెక్స్ట్ ఏంటంటే ఈ మొత్తం వంటకు సంబంధించిన సామాన్లు అనేది ఆ యొక్క కిచెన్లో అనేది ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి బయటకు వచ్చేసరికి అదేంటంటే మనం మామూలుగా యూజ్ చేసుకుంటామండి. కాబట్టి మనం అనేది ఈ యొక్క ఈ వీడియో ఎదురు బొంగుల వీడియో అనేది ఎదురు యొక్క హౌస్ గురించి అనేది ఈరోజు అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి మనం అనేది వీడియో అనేది చేయడం అనేది జరిగిందండి. ఈరోజు అనేది మన యొక్క వర్క్ అనేది లేదండి. ఆల్రెడీ మనకి వర్షం పడడం చేత అనేది మనం ఒక త్రీ డేస్ అనేది మన యొక్క వర్క్ని అనేది చేసుకోం. కాబట్టి ఇప్పుడు ఖాళీగా ఉన్నాం కాబట్టి ఈ యొక్క వర్క్ని అనేది చేసుకున్నామండి.
పొట్టేలుంటే పొట్టేలు.
కావున ఇదండి ఇప్పుడు ఎదురు కర్రలతో ఎలా కట్టుకున్నాం అనేది చూడండి. ఈ యొక్క దీన్ని అనేది యూజ్ చేయడం అనేది జరిగిందండి. తివ్వతో అనేది కట్టుకోవడం అనేది జరిగిందండి. కావున ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.